Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు మనం నేర్చుకోబోతున్న అధ్యాయము మన బైబిల్ స్టడీలో నూట ముప్పై ఏడో కీర్తనలు మనం చదువుకుందాం. బబులోను నదుల యొద్ద కూర్చుండినప్పుడు మనము సియోనును జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారలు తగిలించితిమి. అచ్చట మనలను చెరగొన్న వారు ఒక కీర్తన పాడుడి అనిరి. మనలను బాధించిన వారు సీయోను కీర్తనలలో ఒక దానిని మాకు వినిపించడి, అవి మన వలన ఉల్లాసము గోరిరి. అన్యుల దేశములో యెహోవా కీర్తనలు మనమెట్లా పాడుదుము? యెరూషలేమా, నేను నిన్ను మరిచిన ఎడల నా కుడి చెయ్యి తన నేర్ప మరుచునుగాక. నిన్ నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనిన ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎం ఎంచని ఎడల నా నాలుక నా అంగీకి అంటుకొనుగాక. యెహోవా ఎదోము జనములు చేసినది జ్ఞాపకము చేసుకొనుము. యెరూషలేములో పాడైన దినమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. దానిని నాశనము చేయుడి, సమూల్య ధ్వంసము చేయుడి. అవి వారు చాటించిరి కదా. పాడు చేయబడబోవు బబులోను కుమారి, నీవు మాకు చేసిన క్రియలను నీకు ప్రతీకారము చేయువాడు ధన్యుడు. నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టినవాడు ధన్యుడు. ఈ యొక్క అధ్యాయము మొత్తము కూడా అది ఇతరులను మనం నిందించినట్లు బాధించినట్లే మనకు కనపడుతూ ఉంది. అంతేకాకుండా ఈ అధ్యాయం మొత్తము కూడా నిట్టూర్పులు విడుచుచూ ఉన్నట్లు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇందులో ఏ మాత్రము కూడా ప్రేమ దయ కూడా మనకు కనపడటం లేదు. పగ తీర్చుకునే విధముగా ఈ యొక్క అధ్యాయము ఉన్నదన్నమాట. అందుకని పిల్లలు, మనం వాక్యము చదువుకుంటూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు ఆ మాటల వెనక భావము దేవుడు మనకు ప్రత్యక్షపరచులాగున, జ్ఞానమిచ్చులాగున మనము దేవుడు సన్నిధిలో మనం అడగవలసి ఉన్నది. ఎందుకంటే మాట ఇది అయితే అక్షరము చంపును, దాని వెనక ఉన్న ఆత్మ జీవింపచేయును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకని అందరూ చదువుతూ ఉన్నట్టు దీన్ని పై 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 పైన మనం చదువుకుంటూ వెళ్ళిపోతే మన జీవితంలో అది ఏ మేలు కూడా చెయ్యదు. కానీ దేవుని యందు నువ్వు నిరీక్షణ ఉంచి భయము కలిగి భక్తితో నువ్వు చదువుకుంటూ ఆయన జ్ఞానమును నీవు నిత్యము వెతుకుతూ ఆయన ప్రత్యక్షతను నువ్వు కోరుకుంటూ నువ్వు జీవించినట్లయితే దేవుడు సమస్తమైన వాక్యమును నీకు బయలుపరుస్తాడు. నీ పసిపిల్లలను పట్టుకొని వారిని బండకు వేసి కొట్టుకునివాడు ధన్యుడు అంటున్నాడు. అంటే మన పిల్లలను తీసుకువెళ్ళి బండకేసి కొట్టుట కాదు, అది వాక్యమైన బండ, క్రీస్తు అనే బండ. అర్థమైందా? వారిని మనము దేవుని యొద్దకు తీసుకొచ్చటమే అది బండకేసి మనము కొట్టుట. ఒక్కొక్కసారి మన పిల్లలు మొండి వారిగా, మాట వినని వారిగా వారు ఉంటారు. వారికి ఏమాత్రము కూడా ఇష్టం ఉండదు. కానీ తల్లిదండ్రులుగా నీవు నేను చేయవలసిన పని ఏమిటి అంటే వారిని బలవంతంగా పట్టుకొని వారిని బండకు వేసి కొట్టువాడు ధన్యుడు అంట. మన పిల్లలు నశించిపోవటము ఏ తల్లిదండ్రులకు కూడా ఇష్టం ఉండదు. అందుకని మనం ప్రతిరోజు కూడా దేవుని చేతులకు వారిని మనం అప్పచెప్తూ ఉన్నాం. అది దేవుని చేతులకు అప్పచెప్పినది తప్పకుండా అది ఎన్నడూ కూడా నశించిపోదు. ఒక దినమున దాన్ని మనం కనుగొంటాం. అర్థమైందా పిల్లలు? ఆ యొక్క మాట వెనక ఉన్నది అర్థం అదనమాట. అనేక మంది అనుకుంటున్నారు ఇది బండకేసి కొట్టుట అంటే చంపుట అనే భావంతో మనం చూస్తూ ఉన్నాం. కాదు, క్రీస్తు అనే బండ. ఎందుకంటే ఆయన బండై ఉన్నాడు. అర్థమైందా? నేను సీయోను కొండ అంటున్నాడు. బండ ఆపదకాలం నమ్ముకొనదగిన మన సహాయకుడు. అర్థమైందా? మనము దేవుని చేతులకు మన బిడ్డలను అప్పచెప్పినప్పుడు వారు ఎన్నడూ నశించిపోరు. కానీ వారి వారి సమయంలో వారి తిరిగి జన్మించుట మనం చూస్తూ ఉంటాము. అందుకని మనము వాక్యము చదువుకున్నప్పుడు దేవుడి ప్రత్యక్షత కొరకు మనము గట్టిగా మనము అడగవలసి ఉన్నది, పట్టుదలతో మనం ప్రార్థించుకోవలసి ఉన్నదన్నమాట. ఎందుకంటే దేవుడి జ్ఞానము నీకు లేకపోతే ఆ మాటలు ఉన్నాయి వెనక దాని భావము నీవు గ్రహించలేవు. బబులోను నదుల యొద్ద కూర్చుండునప్పుడు మనము సీయోనును జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచుంటిమి అని వాటి మధ్యనున్న నిరవంజి చెట్టుకు మన సితారను తగిలించితిమి అని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. బబులోను అంటే ఆనాడు దానియేలు కాలంలో వారు కొనిపోబడి ఉన్నారు. ఆ యొక్క వచనము కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వారు షద్రకు మేషాకు అబేద్నెగోలు బబులోనుకు దాసులుగా వారు వెళ్ళినప్పటికీ కూడా ఏ మాత్రము కూడా అక్కడ రాజ్య భోజనము కానీ అక్కడ ఉన్న ఆచారాలు కానీ వారు దానియేలు తన స్నేహితులు ఎంత మాత్రము కూడా ఆచరించలేదు. కానీ అక్కడ ఉన్న సియోనును జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచూ ఉంటారంట. అంటే తండ్రి గృహమును వారు ఎన్నడూ కూడా మర్చిపోయిన వారుగా మనం వారి జీవితాల్లో మనం చూడటం లేదు. ఎందుకంటే ఎన్ని శ్రమలు వచ్చినా, నిందలు అవమానాలు అనేకమైనవి, సింహము బోనులే కానీ అగ్ని గంధకములే కానీ వారికి ఎదురైనప్పటికీ కూడా వారు ఎన్నడూ కూడా దేవుని మర్చిన వారుగా వారు ఉండలేదు. వారు ప్రతి క్షణము కూడా దేవుని జ్ఞాపకము చేసుకొని ఏడ్చుచూ ఉంటిరి. వారి యొక్క కీర్తనలు దానిని మరవలేదు. వారు ఎల్లప్పుడూ కూడా ఉల్లాసమునే గోరి ఉన్నారు. సీయోను కీర్తనలో ఒక దానిని మనము వినిచుండుడి, మన అది మనలను ఉల్లాసము గోరెను అంట. అది అర్థమయ్యిందా? అన్య దేశములు యెహోవా కీర్తనలు మనం ఎట్లా పాడుదుము? యెరూషలేమా, నేను నిన్ను మరిచిన ఎడల నా కుడి చెయ్యి. ఎంత మాటలు చూడండి, ఎంత గొప్ప అర్థభావము ఈ ఒకటి ఉన్నాయి. నా నాలుక నా అంగిటిని అంటుకొనును గాక అని యెరూషలేమా హెచ్చుగా ఎంచబడిన ఎడల. ఎంత గొప్ప మాటలు ఈ యొక్క అధ్యాయములు దేవుడు నీ కొరకు నా కొరకు రాసి ఉంచి ఉన్నాడు. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే ఇంకొక గొప్ప వచనం చూద్దాం చూడండి. యెరూషలేము పాడైన దినమున జ్ఞాపకము తెచ్చుకొనుడి, దానిని నాశనము చేయుడి, సమూల్య ధ్వంసము చేయుడి, అవి వారు చాటించిరి కదా అని ఈ యొక్క వచనం మనం ఎక్కడ చూస్తున్నాం? నెహెమ్యా కాలంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అర్థము చాలా దాని భావములు ఈ యొక్క అధ్యాయములో ఉండి ఉన్నాయి. అందుకని మనము ఎల్లప్పుడూ కూడా దేవుడు ప్రత్యక్షత కొరకు మనము అడగవలసి, దాన్ని ధ్యానించవలసి ఉన్నది. దీని భావము మీరు లోతుగా గ్రహించుదురుగాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.